ఏ మధ్యలో జవహర్ నగర్ పీఎస్ పరిధిలోని సాకేత్ కాలనీ అయినటువంటి వెంకటరత్నం వయసు నలభై ఐదు సంవత్సరాలు అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు ఆరుగురు ఆటోలు నలుగురు స్కూటీ మీద ఇద్దరు వచ్చేసి అతను వాళ్ళ కూతుర్ని స్కూల్లో డ్రాప్ చేసి ఇంటిగ్రేటర్ అవుతున్న క్రమంలో అతని మీద దాడి చేసి హత్య చేయడం జరిగింది దీనికి సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా జవహర్ నగర్ పిఎస్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి దానికి సంబంధించిన దర్యాప్తు పత్రికల కారణాలను హంతకులను ట్రై చేసి పనిలో ఉన్నారు యాజ్ ఆఫ్ నౌ పాత కక్షలు దీనికి అని తెలుస్తున్నది

ఇనిషియల్ గా మాత్రం కత్తు నరికిన గాయాలు స్పష్టంగా ఉన్నాయి మీరు ఏదైతే చెప్తున్నారో పైరాలకు సంబంధించిన దాన్ని వెరిఫై చేయాల్సి ఉంటుంది వెరిఫై చేయకుండా చెప్పలేదు ఒక బందరాయి కూడా అన్నీ వస్తాయి దాంట్లో సీసీ ఫుటేజ్ కూడా అవైలబుల్ ఉంది అన్ని కూడా వెరిఫై చేస్తాం ఇనిషియల్ స్టేజ్ కాబట్టి ఇంత